कमलाकुशुचुगकुङ्कुमतो नियतानुमितातुलनीलतनो कमलाय तलोचनलोकपते विजयी भवे तटशैलपते శ్రీగూరుభ్యో నమ వెంకటాద్రి స్థానం బ్రహ్మాండే నాస్తించేంకటేష సమోదేవో నూతో నవిష్యతి ఓం నమో వేంకటేశాయ భక్తమహాసేల విజ్ఞప్తి భూపాల్పల్లి జిల్లా భూపాల్పల్లి మంజూర్ నగర్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామివారి ఆలయం ప్రతిష్ఠించుకొని ఆగస్టు ఇరవై ఆరు నాటికి సంవత్సర కాలం పూర్తవుతుంది కాబట్టి ప్రథమ వార్షికోత్సవం జరగనుంది ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు ప్రథమ వార్షికోత్సవం జరుగుతుంది ఆ రోజు వార్షికోత్సవం సందర్భంగా ఉదయం ఏడు గంటల నుండి స్వామివారికి పంచామృత అభిషేకము తదనంతరం స్వామివారి దర్శనము పది గంటల నుండి సహస్ర కమలార్చన అదేవిధంగా సాయంత్రం ఏడు గంటల నుండి నూట ఎనిమిది మంది జంటలతో శ్రీవారి శాంతి కళ్యాణ మహోత్సవం జరగనుంది వార్షికోత్సవం సందర్భంగా విశేషంగా ఏర్పాటు చేసినటువంటి పూజా కార్యక్రమాల్లో భక్తులు పాల్గొనడానికి అవకాశం ఉంది కాబట్టి దాంట్లో పాల్గొనదలిచిన వాళ్ళు ఆలయానికి విచ్చేసి వివరాలు తెలుసుకొని అందుట్లో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం అదేవిధంగా ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గోకులాష్టమి సందర్భంగా సిక్కి ఉత్సవం ఉట్టికొట్టు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఉట్టికొట్టేటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు భక్తులందరూ పాల్గొని దాంట్లో గెలుపొందిన వారికి వెయ్యి నూట పదహారులు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది కావున అందరు గమనించి గోకులాష్టం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సిక్్యోత్సవంలో కూడా పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం అదేవిధంగా ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రథమ వార్షిక పవిత్రోత్సవములు జరగనున్నాయి ఈ పవిత్రోత్సవంలో నాలుగు రోజుల పాటు జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాలు హోమ కార్యక్రమాలు పాల్గొనడానికి కూడా అవకాశం ఉంది ఈ నాలుగు రోజుల్లో కూడా నవగ్రహ హోమాలు విశేష హోమాలు కూడా జరుగుతాయి అందులో పాల్గొనదలిచిన వాళ్ళు ఆలయానికి విచ్చేసి జరగబో కార్యక్రమాలని వాటి యొక్క వివరాలని తెలుసుకొని అందుట్లో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం ఎవరైతే ఈ నాలుగు రోజులు పవిత్రోత్సవంలో పాల్గొంటారో వాళ్ళకి చివరి రోజున స్వామివారి శేషవస్త్రము స్వామివారి ధరించినటువంటి పవిత్రమాల ప్రసాదంగాను అదేవిధంగా వేద ఆశీర్వచనము ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది జరిగేటువంటి ప్రథమ వార్షిక కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేస్తారని మనవి చేసుకుంటూ సర్వేజనాభవచ్చు